చూస్తున్నారా మీరు?
నమస్కారములు.
నమస్కారం, కూర్చోండి. అరే మొదటి శిశువు లెగు.
లేశాను గురువు గారు.
నిన్న చెప్పిన పద్యం చెప్పురా.
మీరు నిన్న చెప్తే నేను మొన్నే నేర్చుకున్నాను గురువు గారు.
అదేంట్రా అది, నిన్న చెప్పింది మొన్న నేర్చుకుంటావు? సరే చెప్పు.
ఆవు పాలు ఇచ్చును, దూడ పాలు తాగును.
అరే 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 ఏంట్రా ఆవు పాలు తాగినా అని చెప్తావు పద్యం చెప్పమంటే? కూర్చో.
ఇంతకి మీరేం పాలు తాగినారు గురువు గారు?
అరే సన్నాసి వెధవా కూర్చో. అరే రెండో శిశువా లేగు. నిన్న
లేచాను గురువు గారు.
చెప్పిన ఒకటి రెండు చెప్పురా.
1 3 2 4
అరే అరే రెండురా. అరే అరే మూడురా.
3 5.
అరే ఎవరురా నీకు ఒకటి రెండు నేర్పించింది?
మీరే కదా గురువు గారు.
నేనెప్పుడు నేర్పించాను రా?
మీరన్నీ అబద్ధాలు చెప్తున్నారు, మీరే చెప్పుకోండి, నేను కూర్చునేస్తాను.
శిష్యులారా మీరు ఎవరు అరసగాకండి, నేను చెప్పింది చెప్పినట్టు చదువుతా ఉండండి. నేను ఇప్పుడే రాజు దగ్గరికి వెళ్ళేసి వచ్చాను.
ఆహా ఆహా, ఏమి వినయము! ఇంతకిది పరమానందయ్య గారి ఇల్లేనా? నేను పరమానందయ్య గారి చిన్ననాటి స్నేహితుణ్ణి.
అరే చిన్ననాటి స్నేహితుడంట్రా.
Thank you రా.
ఆహా ఎంత
ఆహా ఆహా, ఎంత ఆనందము! అరే శిష్యులారా, మీ అందరికీ ఒక పాఠం చెప్తాను, విడవండిరా.
వింటామండి.
మీరందరూ చెయ్యి ఇలా పైకెత్తండి, చెంప దగ్గరికి తీసుకురండి, ఇలా పట్టుమని కొట్టుకోండి.
ఎత్తామండి. తీసామండి.
ఇది చెంపకాయ. ఏమంటారు?
చంపకాయ.
చెయ్యి ఇలా పైకెత్తండి, తల దగ్గరికి తీసుకురండి, ఇలా పట్టుమని కొట్టుకోండి.
ఎత్తామండి. తీసామండి.
ఇది మొటికాయ. ఏమంటారు?
మొటికాయ.
మీ రెండు చేతులు ఇలా తీసుకోండి,
తీసామండి.
ఇలా టప్పమని కొట్టుకోండి. ఇది డిప్పకాయ. ఏమంటారు?
దెబ్బకాయ.
ఏమైందిరా అందరూ చుట్టుముట్టారు?
ఏమీ లేదండి, మీరు చెప్పిన పాఠం మీ మీద ప్రయోగిస్తామండి.
అరే వద్దురా, అరే వదలండి రా, వద్దురా,
అరే గురువు గారు కదులుతున్నారు, గట్టిగా పట్టుకోండి.
వదలండి రా, అరే వదలండి రా, రే
డిప్పకాయ.
కాయ.
వదలండ్రా రే, వదలండి.
అరే మీరు సన్నాసి వెధవలారా, మా చిన్ననాటి స్నేహితుని ఏం చేద్దాం అనుకున్నారా మీరు?
ఏమీ లేదు గురువు గారు.
ఏమీ లేదు గురుగారు, మీరు ఆయన చెప్పిన పాఠం ఇంతవరకు మీరు చెప్పలేదు గురుగారు.
నేను రాకుండాంటే మీరు మా చిన్ననాటి స్నేహితుని చంపేసి ఉండేవి కాదురా సన్నాసి వెధవులారా.
భలే.
అనంతమయ్య గారు, మీరు రాకపోతే వీళ్ళు అందరూ నన్ను చంపేసిండేవారండి. ఇంకెప్పుడు కానీ మీ ఇంటికి రానండి.
అరే తెలివిలేని సన్నాసుల్లారా, మీరు అలా బయటికి వెళ్ళి తెలివి తెచ్చుకొని రాపోన్రా.
అరే గురుగారు మనకి తెలివి లేదన్నారు. అరే అక్కడేమో ఉన్నాయిరా, అవి తీసుకొని మనం తెలివి తెచ్చుకుందాం రా.
అరే అందరూ తలా ఒకటి తీసుకోండిరా. అరే అందరికంటే ముందు నేనే తింటాన్రా. నేను తిని తెలివి తెచ్చుకుంటాన్రా. అరే ఈ భలే భలే ఉందిరా, మీరు తిని చూడండిరా.
అరే వీడికి తెలివి ఎక్కువైపోయినట్టుంది, నీళ్ళు చల్లండి రా.
అరే సన్నాసి వెధవులారా, ఏం చేస్తున్నారా మీరు?
తెలివి తెచ్చుకున్నాం గురుగారు.
అది తింటే తెలుగు రాదురా, ఈ లడ్డూలు రా, ఈ అమ్మగారు చేసిన లడ్డూలు రా. సముద్రంకి వెళ్ళి స్నానం చేసేసి రాపోన్రా సన్నాసి వెధవులారా.
అరే అరే అరే, ఏమైందిరా? మీరు ఏడ్చని చెప్పండి, లేదంటే చెప్పైనా ఏడ్చండి రా.
గురుగారు, మేము సముద్రం వద్దకు స్నానం చేయడానికి 7 మంది వెళ్ళాము కదా, ఆరుగురే ఉన్నాం గురుగారు.
అరే అరే అరే, లేకండ్రా లేకుండ్రా లేకుండ్రా. అరే, ఒకసారి నువ్వు లెక్క పెంచురా.
1, 2, 3, 4, 5, 6.
అరే అరే అరే, లేకుండ్రా లేకుండ్రా లేకుండ్రా. అరే తెలియలేని దద్దమ్మ, ఫస్ట్ నిండు నువ్వు లెక్క పెంచుకోవాలరా. ఇప్పుడు నేను లెక్క పెడతాను చూడు. 1, 2, 3, 4, 5, 6, 7. 7 మంది ఉండారు కదరా, పోయి కూర్చోపోండి. శిష్యులారా, ఇన్ని రోజులు మీరు తెలివి తక్కువతో బాధపడ్డారు. ఇప్పుడు మేము తెలివి రావాలని మీ పైన ఒక మంత్రాజాలం చల్లుతాను. ఫట్! ఇప్పుడు మీకు తెలివి వచ్చింది. మీరు బయటికి వెళ్ళి ప్రశాంతంగా జీవించండి.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
విద్యా ప్రాప్తి రస్తు. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి నాయనలారా.
గురువు గారికి సెలవులు. గురువుగారు, మిమ్మల్ని ఇన్ని రోజులు కష్టపెట్టేందుకు మమ్మల్ని క్షమించండి.
నాయనలారా, మీరు ఎన్ని తప్పులు చేసినా గురులే కదా నాయన క్షమించేది మిమ్మల్ని. మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి నాయనలారా.
గురువు గారికి సెలవులు.